ఆధ్యాత్మిక శోభతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన తిరుపతి నరేంద్ర మోడీ గారి సుపరిపాలనలో ఆధ్యాత్మిక సాంస్కృతిక వైభవంతో పాటు అభివృద్ధి చరిత్రలో నూతన శిఖరాలకు చేరుతుంది. జలజీవన్ మిషన్ ద్వారా నీటి సౌకర్యం లేని మూడు లక్షల ఎనభై వేల పన్నెండు ఇళ్లకు నల్లా కనెక్షన్లను, ఇరవై ఏడు జన ఔషధి కేంద్రాలను, పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై మంది రైతులకు పెట్టుబడి కోసం సహాయాన్ని, స్వచ్ఛ భారత్ అభియాన్ ద్వారా రెండు లక్షల తొంభై నాలుగు వేల ఆరు కుటుంబాలకు వ్యక్తిగత మరుగుదొడ్లను, ప్రధానమంత్రి ఉజ్వల యోజన ద్వారా పదకొండు వేల మూడు వందల నలభై ఒక్క ఉచిత గ్యాస్ కనెక్షన్లను, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎనిమిది మందికి ఉచిత బియ్యాన్ని, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ముప్పై వేల ఐదు వందల యాభై పక్కా గృహాలను, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా లక్షా తొంభై మూడు వేల ఆరు వందల ఎనభై ఆరు మందికి ఐదు లక్షల వరకు ఉచిత వైద్యాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం అందించింది. ప్రతి అడుగులో పేదలకు తోడుగా నిలిచింది. తిరుపతి వైభవంతో పాటు మన అభివృద్ధి కోసం కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి నరేంద్ర మోడీ గారిని మరోసారి ప్రధానిగా చేసుకుందాం.